పాట పాడాలా ఇప్పుడు? ఊదాలి అది.
కాదు,
మ్యాజిక్ క్యాండిల్స్ అవి.
నేను పార్టీ చేస్తున్నాను మీకు.
ఏం చేస్తున్నావు?
అది మళ్ళీ
మ్యాజిక్ క్యాండిల్స్ అవి.
మ్యాజిక్ క్యాండిల్స్ అదే సంగతే. ఏంటి నాయన మళ్ళీ
<laughs>
ఆంటీ కూర్చోరు.
కూర్చోలేదు ఆంటీ. అబ్బబ్బబ్బబ్బో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ఈరోజు నా ఈ వీడియోలో మీకు హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణగిరి టెంపుల్ నూతనంగా నిర్మించారండి. ఈ టెంపుల్కి వచ్చామండి. ఈరోజు గిరిగారి ఫ్యామిలీది మాది మ్యారేజ్ డే అండి. ఇద్దరిది ఒకటే రోజు అయింది సేమ్. కాబట్టి ఈరోజు మమ్మల్ని గిరిగారు లక్ష్మి గారు వాళ్ళ ఇంటికి భోజనానికి ఇన్వైట్ చేశారండి. lunch మధ్యాహ్నం వాళ్ళ ఇంటికాడ భోజనం చేసి మధ్యాహ్నం నుంచి బయలుదేరి ఇక్కడ yadagirigutta రోడ్లో ఉన్నటువంటి స్వర్ణగిరి టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చామండి. అదే wedding anniversary సందర్భంగా ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఈ సందర్భంగా ఈ టెంపుల్, ఈ గుడి పరిసరాలు, ఈ గుడిలో ఉన్న దేవుణ్ణి మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం.
odisha రాష్ట్రంలో భూములు పరిశీలించడానికి వెళ్ళిన మేము దేశవ్యాప్తంగా ఎన్నికల హడావుడి ప్రారంభమైపోవడంతో, ఎన్నికల తేదీ దగ్గర పడటంతో బ్రేక్ తీసుకుని వెనక్కి రావడం జరిగిందండి. నేను నా శ్రీమతి నిడదవోలు నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరిగిందండి. మా ఓట్లు అన్నీ హైదరాబాద్లో ఉన్నాయండి. అలాగే నా car కూడా అక్కడ సర్వీసింగ్ చేసుకునే ఉద్దేశంతో నేను హైదరాబాద్ చేరుకోవడం జరిగిందండి. హైదరాబాద్లో నా చిరకాల మిత్రుడైనటువంటి గిరి గారు, లక్ష్మి గారు మాకు కుటుంబ స్నేహితులండి. అలాగే వారిది మాది పెళ్లి రోజు కూడా ఒకటే కావడంతో మా స్నేహం మరింత బలపడిందండి. హైదరాబాద్లో ఉన్నప్పుడు అవకాశం ఉన్నప్పుడల్లా మేము మా పెళ్లి రోజుని ఒక కుటుంబ వేడుకలుగా వారి కుటుంబం మా కుటుంబం కలిసి నిర్వహించుకోవటం మాకు ఆనవాయితీగా ఉందండి. అవకాశం ఉన్నప్పుడల్లా అలాగా కనీసం పెళ్లి రోజునన్నా కలుసుకునేవాళ్ళం. అలాగే ఈ సంవత్సరం మేము ఈ హైదరాబాద్ వెళ్ళటంతో సరిగ్గా మా పెళ్లి రోజు కూడా దగ్గర పడటంతో మే 17వ తారీఖుని వారు మేము మమ్మల్ని వారింటికి భోజనానికి ఆహ్వానించారండి. ఈ సందర్భంగా వాళ్ళ ఇంటికాడ మేము lunch చేసి అక్కడి నుంచి హైదరాబాద్కి 50 కిలోమీటర్ల దూరంలో bhuvanagiri ప్రాంతంలో నూతనంగా నిర్మించిన స్వర్ణగిరి టెంపుల్కి వచ్చామండి.
అక్కడికి వెళ్ళబోతున్నాం అండి. రోడ్డు అయితే కొంచెం అంతంత మాత్రంగా ఉందండి. మొత్తం కంకర రోడ్డు అండి. ఇంకా పక్క రోడ్డు పడలేదండి, తాడు రోడ్డు అయితే పడలేదండి గుడికి వెళ్ళటానికి. ఈ కార్లు, మోటార్ సైకిళ్ళు అలాగే ఇబ్బంది పడితే వెళ్తున్నారండి. కానీ హెవీ ట్రాఫిక్ ఉందండి. ఇప్పుడు సమయం ఎంత అయిందండి? 5 అయిందా? 5:30 అయింది సాయంత్రం. శుక్రవారం సాయంత్రం 5:30 అయిందండి. స్వర్ణగిరి టెంపుల్ కానీ వెళ్తుంటే ఇదిగోండి ట్రాఫిక్ చూసారు కదా, చాలా విపరీతంగా ఉందండి. సాయంత్రం దర్శనం కూడా చాలా కష్టమని అంటున్నారు. చూద్దామండి టెంపుల్కి వెళ్ళాక ఎలా ఉంది ఏంటి, దర్శనం ఎప్పటికి అవుతుంది, car ఎంత దూరంలో పార్క్ చేసుకోవాలి, వివరాలన్నీ మీకు తెలియజేస్తానండి.
రైట్కి వెళ్ళాలి parking.
car parking పైన అంటండి, పైకి దారి చూపిస్తున్నాడు అతను.
పైన పైన.
ఇదిగోండి ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. దీని పక్కన టూ వీలర్ పార్క్ ఉందండి, ఆ parking ఉంది అవతల. ఎంత?
చెప్పు.
50 రూపాయలు అంటే parking. బాబు దర్శనం అవుతుందా? తొందరగా అవుతుందా?
కాదు, ఫ్రీ దర్శనం అవుతుంది సార్.
ఓకే, ఇంకా లేట్ వస్తే ఇంకా లేట్ అవుతుంది మీకు. డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళొచ్చు అంటండి. car అలా తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టుకుని అక్కడి నుంచి డైరెక్ట్గా గర్భగుడిలోకి దర్శనానికి క్యూలోకి వెళ్ళిపోవచ్చు అని అంటున్నాడు అబ్బాయి. ఇదిగోండి.
మెట్లే వెనకాలంట.
ఓ ఏంటి ఇంత పెద్ద గుడి ఎప్పుడు కట్టారు? మనం చూడలేదు, చాలా పెద్దగా ఉంది.
లోపల చాలా ఉందండి.
అబ్బో చాలా పెద్ద temple అండి ఇది. హైదరాబాద్లో అసలు ఇంత పెద్ద గుడి ఉందో లేదో ఇంతవరకు. నేనైతే yadagirigutta వెళ్ళాం, చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాం, కానీ ఇది లేటెస్ట్గా కట్టారు. మరి ఇది ఎవరు కట్టారో ఏంటో కానీ చాలా పెద్దగా ఉందని దీని వైశాల్యం, గుడి యొక్క నిర్మాణం కొన్ని కోట్లు ఖర్చు అయి ఉంటుంది. ఇదిగోండి car అయితే లోపల ఎక్కడో పెట్టామండి, చాలా ఖాళీ లేదండి, చాలా కార్లు ఉన్నాయి. ఇదిగోండి temple, car అక్కడ పెట్టేసాం, temple కాడికి అయితే వెళ్తున్నామండి. రండి.
26 ఎందుకు? 26 కంప్లీట్, 27 అలా
ఓకే.
వచ్చామన్నమాట.
అబ్బో క్యూ లైన్ అయితే చాలా చాలా పెద్దగా ఉందండి క్యూ లైన్.
ఇదేనా?
ఎంట్రన్స్ అటే అండి, అటు నుంచి వస్తున్నారు కదా. ఏమన్నా స్పెషల్ టికెట్ ఏమో అది.
మాడవీధి సేమ్ పెద్ద తిరుపతిలో ఉన్నట్టే ఉంది గుడి. దర్శనం క్యూ అదండి.
2 గంటలు పడుతుందండి.
ఏమండి టూర్స్ పడుతుందంటారా?
2 అవర్స్ పడుతుంది.
పాదరక్షలతో ప్రవేశం లేదు. ఇక్కడి నుంచి దర్శనం క్యూ స్టార్ట్ అవుతుంది. చూడండి ఇక్కడ ఏనుగు నిజంగా రియల్ ఏనుగులాగానే ఉంది. బొమ్మతో అదే పిఓపితో తయారు చేసినట్టున్నారు. జంతువుల్ని, ఆవుల్ని, పశు సంపదని కాపాడుకోవాలండి. లేకపోతే కొన్నాళ్ళకి మనం ఇలాగ జంతువుల్ని ఇలాగ బొమ్మల్లో చూసి మురిసిపోవాల్సిందే తప్ప నిజంగా మనకి మన తర్వాత తరాల వారికి జంతువులు కనిపించవేమని అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి క్యూ లైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడి నుంచి క్యూ లైన్లోకి వెళ్ళిపోదాం మనం కూడా. వాళ్ళు వెళ్ళారు. అదిగోండి గుడి పరిసరాలు ఒకసారి గమనించుదామండి. క్యూ లైన్ వెనకాల గుడి, ఇది వెనక భాగం అన్నారు, వెనక భాగం కదండి ఇదే సింహద్వారం. ఇదిగోండి గుడి యొక్క ఎంట్రన్స్ ఇదేనండి.
ఇదిగోండి ఇక్కడ పెట్టారు ఒక భారీ గంట. ఈ గంటను మోగించడం కోసం అయితే జనం అయితే కుమ్ముకుంటున్నారండి, కొట్లాడుకుంటున్నారు. అదిగో దాని మోత చూసారా, ఎంత ఎంత భయంకరంగా వచ్చిందో శబ్దం. అది అదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం.
క్యూ లైన్ కాసేపు నిలబెట్టడంతో నేను బయటకు వచ్చి గుడి పరిసరాల ప్రాంతాలన్నీ కూడా చిత్రీకరణ చేసి మళ్ళీ వాళ్ళతో పాటు నేను క్యూలోకి జాయిన్ అయ్యి దర్శనానికి అయితే క్యూలోకి చేరడం జరిగిందండి. గుడి లోపల కొంతమంది భక్తులు నాణ్యాలు ఇలా నిలబెట్టి తమ కోరికలు నెరవేరే అవకాశాన్ని అంచనా వేస్తున్నారండి. ఇలా
కార్యసిద్ధి హనుమాన విగ్రహం అండి ఇది. అమెరికాలోని టెక్సాస్ నగరంలో డల్లాస్లో ఉందండి ఈ temple. ఈ పేరుతోటి గుడి ఉంది అమెరికాలో కూడా. దాని వీడియో నా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పనిసరిగా చూడండి. అమెరికాలో మేము వెళ్ళినప్పుడు కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ వీడియో మొత్తం తీసానండి, గుడికి సంబంధించింది. ఆ గుడి ఇదే పేరు మీద ఉందండి అక్కడ కూడా. ఇక్కడ కార్యసిద్ధి హనుమాన్ విగ్రహం ఏర్పాటు చేశారండి ఈ స్వర్ణగిరి టెంపుల్లో.
మాకు దర్శనం ఇప్పుడే పూర్తయిందండి, ఇప్పుడే బయటకు వచ్చామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ముఖ్యంగా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, లోపలికి సెల్ ఫోన్ అయితే ఎలా లేదంటే సెల్ ఫోన్ పట్టుకురావద్దు అంటున్నారు. అయినా సరే మేము మాకు తెలియక లోపల పట్టుకెళ్ళాం, కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని జేబులో పెట్టుకున్నాం. అయితే ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు, కానీ అది పద్ధతి కాదండి, మాకు తెలియక అలా తీసుకెళ్ళాం. ఈసారి మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఫోన్లో అయితే లోపల కారులో పెట్టుకోండి, లేదంటే కనుక అక్కడ డిపాజిట్ కౌంటర్లో డిపాజిట్ చేసేయండి. ఇక్కడ ఒక మండపం ఉందండి. మండపంలో కోనేరు ఉంది. కోనేరులో స్వామివారి విగ్రహం పవళింపు సేవలో ఉందని అంటున్నారు. చూద్దాం. అదిగోండి,
సైడ్కి వెళ్తే కనపడదు.
అదిగోండి, ఈ కోనేరు మండపం ఇదండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు, పబ్లిక్ చూస్తున్నారు. స్వామివారి విగ్రహం ఈ కోనేరులో పవళింపు సేవలో ఉందండి. చూద్దాం మనం కూడా వెళ్ళి. అదిగోండి స్వామివారి విగ్రహం పవళింపు సేవలో పవళింపు అవతారంలో ఉందండి. కోనేరులో స్వామివారి పవళింపు అవతారంలో అందరికి దర్శనమిస్తున్నారు. మేము కూడా ఇక్కడికి వచ్చామండి దర్శనానికి. స్వామివారిని ఇక్కడి నుంచి చూసుకుందామని వచ్చాం.
మా దేవాలయ సందర్శన పూర్తయిందండి. పూర్తయిన తర్వాత మేము నలుగురు గిరిగారింటికి చేరుకున్నాం. అయితే గిరిగారు కుమార్తెలు ఇద్దరు కూడా ఒకే రకమైన కేకులు తెప్పించి మా ఇద్దరి wedding anniversary చాలా ఘనంగా
నా గిఫ్ట్ అన్నాను కదా,
ఏంటిది?
నిర్వహించారండి.
అది క్యాండిల్ పెట్టింది
Uncle and aunty, okay, very good, thank you.
Mummy daddy.
Mummy daddy.
నీ గిఫ్ట్ ఏమో ఇంతలా ఉండాలి,
అదండి మా swarnagiri టెంపుల్ తీర్థయాత్ర బాగా జరిగిందని భావిస్తున్నాం. ఏమండి గిరి గారు, దర్శనం బాగా జరిగిందండి?
అవును. బాగా.
ఏమండి లక్ష్మి గారు, ఏ భారతి, వన్స్ అగైన్ మీ ఇద్దరికి హ్యాపీ wedding anniversary అండి గిరి గారు.
సేమ్ టు అండి, సేమ్ టు మీకు కూడా.
మాకు కూడా అదండి గిరిగారు, మేము చిన్ననాటి చిరకాల మిత్రులం, చాలా కాలం ఇద్దరం పక్క పక్క నీళ్ళల్లో ఉన్నాం.
చెప్పండి. నేను మళ్ళీ చేస్తాను.
ఈ గుడికి వచ్చి ఇలా దర్శనం చేసుకున్నాం. ఈ పెళ్లి రోజుని మా మే నెల 17వ తారీఖు వాళ్ళకి మాకు 10 సంవత్సరాలు పెళ్లి రోజులో తేడా ఉంది, అయినా ఒకే రోజున వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.